Hello everyone, welcome to our channel. So made easy video number two. So ఈ వీడియోలో ఏంటంటే ఇండియన్ హిస్టరీ సంబంధించి చూసుకుందాం. సో ఇండియన్ హిస్టరీ మనకు సెక్షన్ పేపర్ టూలో ఉంటుంది. మొత్తం మూడు యూనిట్స్ వచ్చేసి ఇండియన్ హిస్టరీకి ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసి ప్రాచీన భారతదేశ చరిత్ర, రెండోది వచ్చేసి మధ్యయుగ భారతదేశ చరిత్ర, మూడోది వచ్చేసి ఆధునిక భారతదేశ చరిత్ర. సో మిడిల్ మిడిల్ రెండో యూనిట్ చూద్దాం. రెండో యూనిట్ ఏంటంటే మనకు మధ్యయుగ భారతదేశ చరిత్ర. దీనికన్నా ముందు ఏంటంటే మనం దీనికి సంబంధించి sociology and T S movement mentorship P D Fs ఉన్నాయి. సోషియాలజీ రీసెంట్ ఏపీపీఎస్సీలో ఇరవై మూడు క్వశ్చన్లు వచ్చినాయి మన దాంట్లోకి వెళ్ళి ముప్పైకి, అంటే ఆ థీమ్స్ దానికి సంబంధించిన వీడియో ఉంది చూడండి. తీసుకోవాలని తీసుకోండి. Sociology forty, T S movement forty, both are seventy five. So కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. teligram గ్రూప్ కింద ఉంటుంది, దాంట్లో జాయిన్ అయిపోతే అక్కడ లింక్ ఉంటుంది, దాన్ని బట్టి తీసుకోవచ్చు. కింద teligram ఉంటుంది, పీడిఎఫ్ కూడా teligram పెట్టేస్తా. సో మనకు యూనిట్ టూ అంటే మొత్తం మూడు యూనిట్లు ఇండియన్ హిస్టరీ అనుకున్నారా. మధ్యయుగ భారతదేశ చరిత్ర యూనిట్ టూలో ఉన్న సిలబస్ ఏంటంటే ఇవి, ఈ ఐదు టాపిక్స్ అనేది యూనిట్ టూలో ఉంటాయి. ఒకటి ఏంటిది మొఘల్స్, రెండో వచ్చేసి ఢిల్లీ సుల్తాన్లు, మూడో వచ్చేసి భక్తి సూఫీ మూమెంట్, నాలుగో వచ్చి శివాజీ, ఐదో వచ్చేసి విజయనగర అండ్ బహమని. ఈ విజయనగర సంబంధించి మనకు క్వశ్చన్స్ అనేది రావడం లేదు. బహమని సంబంధించి ఒకటే క్వశ్చన్ ఉంటుంది, అయితే ఒక టేబుల్ ఉంటుంది, ఐదు రకాల బహమని రాజ్యాలు స్థాపించాలి వాళ్ళ రాజ్యాలు అంతే. అంటే మనం మెయిన్గా ఉండే నాలుగు యూనిట్లు. సో ఒక్కొక్క సెక్షన్ పది ప్లస్ మార్క్స్ పది మార్కులు ఇవ్వాలనుకుంటారు కాబట్టి ఈ నాలుగిట్లకి వెళ్ళే పది ఇవ్వాలి. అంటే దీంట్లో మూడు, దీనికి మూడు, దీనికి రెండు, దీనికి రెండు. అంటే దీ శివాజీ సంబంధించిన పరిపాలన సంబంధించి ఖచ్చితంగా టూ మార్క్స్ అయితే వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ టూ మార్క్స్ వస్తాయి. ఇది ఏంటంటే లిమిటెడ్ సిలబస్ ఉంటుంది. జస్ట్ నేను ఇందాక teligram పోస్ట్ చేసిన ఆ వన్ పేజ్ ఉంటుంది. సో ఈ శివాజీ కానీ మనకు పీష్వాలలో ఏం చదవాలో ఒక్కసారి చూద్దాం. ఇవి బట్టి పట్టేస్తే అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి శివాజీ గురువులు. శివాజీకి ఇద్దరు గురువులు ఉంటారు, వాళ్ళ సంబంధించి చదవాలి. టీఎస్పిఎస్సి చాలాసార్లు వచ్చింది, కానిస్టేబుల్ కూడా వచ్చింది. శివాజీ యొక్క ఖడ్గం ఖడ్గం పేరు చదవాల్సి ఉంటుంది. ఆర్డర్ ఆఫ్ వార్. శివాజీ మనకు ఒక ఐదు రకాల వార్స్ చేస్తాడు, యుద్ధాలు చేస్తాడు. తోరణ యుద్ధం అని, కొండన యుద్ధం అని, జావాలి యుద్ధం, అహ్మదాబాద్ యుద్ధం, సూరత్ యుద్ధం. ఈ యుద్ధాన్ని వరుస క్రమంలో గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పదహారు వందల అరవై ఐదులో మనకు శివాజీ ఔరంగజేబుతోని పురందపూర్ సంధి చేస్తాడు. ఈ పురందపూర్ సంధిలో మొత్తం మూడు రకాల అగ్రిమెంట్స్ ఉంటాయి. ఆ మూడు రకాల అగ్రిమెంట్స్ని ఇక్కడ చదవాల్సి ఉంటుంది. ఒకటి ఇరవై మూడు కోటలను వదులుకోవాలి, రెండు వచ్చేసి శివాజీ ఆస్థానం సందర్శించాలి, ఇట్లా ఐదు ఉంటాయి. నెక్స్ట్ పదహారు వందల డెబ్బై నాలుగులో శివాజీ పట్టాభిషేకం అవుతాడు. సో ఆ పట్టాభిషేక మహోత్సవానికి ఇంగ్లాండ్ నుంచి ఎవరు వచ్చిళ్ళు, ఈ పట్టాభిషేకాన్ని చేసిన ఆ పండితుని పేరు ఏంటిది అనేది మనకు రీసెంట్ ఏదైనా ఎస్ఐ ప్రిలిమ్స్లో వచ్చింది, అది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. రాజ్యాన్ని శివాజీ మొత్తం నాలుగుగా విభజిస్తారు, ఆ నాలుగు పేర్లు ఏంటి అని చూసుకోవాలి. ట్యాక్సెస్, శివాజీ కాలంలో మొత్తం మూడు రకాల ట్యాక్సెస్ ఉంటాయి. చౌత్ కానీ, సర్దేశ్ముఖ్ కానీ, కాతి అని చెప్పేసి మూడు రకాలు ఉంటాయి, అది చూసుకోవాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ నిన్న జరిగినటువంటి ఏపీపీఎస్సి గ్రూప్ వన్లో కానీ ఏపీపీఎస్సి గ్రూప్ టూలో ప్రిలిమ్స్లో ఈ టాపిక్ నుంచి అష్టప్రధానాలకు సంబంధించిన టాపిక్ వచ్చింది. అష్టప్రధానాలు అంటే ఇప్పుడు ఏంటిదంటే సుమిత్ అంటే ఏంటిది, సచిన్ అంటే ఏంటిది, సరి నవబతి అంటే ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. వాటికి మన తెలుగులో ఏం అర్థం అనేది ఈ చూసుకుంటే ఈ ఎనిమిది టాపిక్స్ చూసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు పీష్వాలలో ఏం చూసుకోవాలంటే ఒకటి బాజీరావు పీష్వా యొక్క యుద్ధాలు చూసుకోవాలి, అందరు పీష్వాలను వరుస క్రమంలో చూసుకోవాలి. బాలాజీ విశ్వనాథ్ కాలంలో మహారాష్ట్ర సమ్మేళనం అని చెప్పేసి ఐదు రాజ్యాలు ఏర్పడినాయి, వాటికి సంబంధించి చూసుకోవాలి. నెక్స్ట్ మూడో పానీపట్టు యుద్ధం చూసుకోవాలి, రీసెంట్గా గ్రూప్ ఫోర్లో వచ్చింది టీఎస్పీఎస్సి. నెక్స్ట్ ఎవరి కాలంలో పీష్వాల పదవి రద్దు అయింది, ఏ గవర్నర్ జనరల్ రద్దు చేసిందో చూసుకోవాలి. ఇంతే అయిపోతుంది. ఈ టాపిక్స్ నేర్చుకుంటే అట్లీస్ట్ టూ మార్క్స్ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ లైక్స్ వస్తే వీడియో అనేది ఒకే రోజు రెండు మూడు టాపిక్స్ చెప్తా. Five hundred likes plus likes వచ్చేదాకా డైలీ ఒక టాపిక్స్ చేస్తా, ఎందుకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూస్తారు కాబట్టి అనవసరంగా మన టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి. సో బాగా మందికి ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటా. Okay, thank you.